ఎరుకైన భూతములు నీ బెరుగుము ఆకాశము గాడ్పు ఇంగళమును నీళ్ళిరవంద నేలయనినే నెరిగిన పద్ధతిని నీకు ఎరిగించినాను. ముజ్జగములయ్యను వీట్లతోనూ పరిపూర్ణమందు కనపడుచు తమకు తామే మరి కానరా విట్టి మార్గము కల వీటి నెరిగించినాను. ముజ్జగములయ్యను వీట్లతోనూ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాములు వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులు ఎరుక లక్షణ ప్రకరణంలో మనం ఈరోజు చివరి కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో పలుకు అర్థము వేరు కాదని, అవి రెండు ఒక పలుకే అని, తద్విధానంగానే తెలివి దేహములు వేరు కావని, ఒకటి వీడినట్లయితే ఇంకొక ఇంకొకటి ఉండేందుకు చోటు లేనిది అని, చోటు లేదు అని చక్కని తేలికైనటువంటి యుక్తి ద్వారా తెలియజేసినటువంటి కృష్ణప్రభు దేశికేంద్రుల వారు ఈ కందార్థంలో నాయన శిష్య, ఎరుకైన భూతముల నీవెరుగుము, ఆకాశము గాడ్పు ఇంగలమును నీళ్ళిరవంద నేలయని నేనెరిగిన పద్ధతిని నీకు ఎరిగించినాను, ముజ్జగములయ్యను వీట్లతోనూ. శిష్య, నేనెరిగినటువంటి పద్ధతినే నీకు ఎరిగిస్తూ ఉన్నాను నాయన. గురు శిష్య న్యాయముగా మద్గురుదేవుల ద్వారా నేను ఏ విధముగా అయితే ఎరిగానో ఆ పద్ధతినే నీకు ఎరిగిస్తూ ఉన్నాను. శివరాముల పద్ధతిని ఎరిగిస్తూ ఉన్నాను. ముజ్జగములు వేటితో అయ్యాయి? పంచభూతములతోనే అయ్యాయి. పంచభూతాత్మికమైనటువంటిదే ఈ ప్రపంచం. ఇంతకీ ముజ్జగములు అంటే ఏవి? జలచరములు, భూచరములు, కేచరములు.
అంటే జలములో సంచరించేటివి, భూమిని ఆధారముగా చేసుకుని సంచరించేటువంటివి, ఇంకా శూన్యంలో సంచరించేటువంటివి పక్షులు మొదలగునవి. ఇంకా ముజ్జగములంటే దేవ పితృజీవలోకాలు కూడా ముజ్జగములుగా చెప్తారు పెద్దలైనటువంటి వారు. అంటే దేవలోకము అంటే ఈ సువర్లోక, మహర్లోక, జనర్లోక, తపోలోక, సత్యలోకాలు అని. ఇక పితృలోకాలు అంటే భువర్లోకం పితృలోకంగా చెప్తారు, జీవలోకం అంటే భూలోకం అని చెప్తారు. ఇలా ముజ్జగములు. ఇంకా ఈ సృష్టి స్థితి లయములు ఇవన్నీ వేటితో జరుగుతున్నవి? పంచభూతముల ద్వారా జరుగుతున్నవి. అందుకే చెప్తున్నారు, ఎరుకైన భూతములా నీ వెరుగుము. ఎరుక అయినటువంటి భూతములు ఆత్మ ద్వారానే కదా శిష్య, ఆత్మే ఎరుక కదా నాయన. వాటిని నీ వెరుగు, వాటిని తెలుసుకో. ఏవవి? నేను ఎరిగిన పద్ధతి చెప్తాను శిష్య. ఆకాశము, శూన్యాంశమైనటువంటి ఆకాశం, గాడ్పు చలనాంశమైనటువంటి వాయువు, ఇంగళము తేజాంశమైనటువంటి అగ్ని, నీళ్లు జలాంశమైనటువంటి ద్రవాంశమైనటువంటి జలం, ఇరవంద అంటే ఇరువు అంద నేల. అంటే ఏంది? సమస్త జీవులకు ఆధారమైనటువంటి నేల అని. అంటే ఇరువంద అంటే ఏంటి? స్థానము పొందేనటువంటిది భావం నేల అని. ఇక్కడ ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి. ఇది నేను ఎరిగినటువంటి క్రమం, సాంఖ్య విధానం. అయితే ఏటి ద్వారా అయినా ఎరుకైనా ఆత్మ ద్వారా కదా శిష్య, ఆత్మే కదా నాయన ఎరుక. అలా నేను ఎరిగినటువంటి పద్ధతి ఏదైతే ఉన్నదో దాన్ని నీకు ఎరిగించాను. వీటితోనే ముజ్జగములు అయ్యాయి నాయన. అయితే పరిపూర్ణమందు కన్పడుచు తమకు దామే మరి కాన రానిట్టి మార్గము.
కల వీటి నెరిగించినాను. పరిపూర్ణమందు కనపడుచు తమకు తామే మరి కానరా విట్టి మార్గము కల వీటి నెరిగించినాను. ఎందుకని? ఇవి ఎలాంటివి? ఇవి కళ. అయితే ఎక్కడ కనపడుతూ ఉన్నవి ఇవి? పరిపూర్ణములోనే, నిరావరణములోనే ఈ ఆవరణం ఉన్నది. ఈ ఎరుకైనటువంటి పంచభూతాత్మిక ప్రపంచం ఎక్కడో లేదు, బయలులోనే ఉన్నది, పరబాహ్యమందే ఉన్నది. అయితే అలా కనపడుతూ తమకు తామే మరి కానరావు. అవి తమకు తామే కనబడుతూ ఉన్నవి, వాటికి ఎవరు కర్త లేరు. అన్నిటికీ కర్త ఏదై ఉన్నది? ఈ ఎరుకే అయి ఉన్నది. అచలము కర్త కాదు. తమకు తామే మరి కానరావవి. ఎప్పుడు కానరావు? పరిపూర్ణమందు. పరిపూర్ణమును దర్శించినటువంటి ఎరుక ఏ కాలమందునా లేదు. అయితే కనబడుతూ ఉండబడేటువంటిది మాత్రం దేనిలో? పరిపూర్ణమందే. ఆ ఉన్న వస్తువునందే కనబడుతూ ఉన్నది. ఇది లేకనే నానా విచిత్రములు చేయుచూ గోచరిస్తూ ఉన్నది. నీకు ప్రత్యక్షంగానే ఉన్నది. కానీ పరిపూర్ణము ప్రత్యక్షమై నీవు అపరోక్షము పొందిన ఎడల ఇవేవి కూడా కానరావు. ఇట్టి మార్గము కల వీటి నెరిగించినాను. ఇట్టి మార్గం కలి కలిగినటువంటివేవి? ఈ ఎరుక మార్గం కలిగినటువంటివేవి? ఈ ఎరుకైన భూతములు. వీటిని ఎరిగించాను నేను నీకు. ఎలా ఎరిగించాను? నేను ఎరిగిన పద్ధతి ప్రకారముగా ఎరిగించాను శిష్య, వేరే పద్ధతిగా ఎరిగించట్లేదు నాయన. ఈ వన్నెలతో కూడినటువంటి పంచవన్నెలతో కూడినటువంటి పంచభూతములు అవి ఎక్కడైతే కేంద్రీకృతమైనటువంటి స్థలం ఏదైతే ఉన్నదో దానిని తెలుసుకున్నట్లయితే అదే మోక్షం అనేటువంటి విధానంలో చెప్పట్లేదు. నేను మద్గురుదేవుని ద్వారా ఏదైతే తెలిసానో ఇవన్నీ స్వప్నముగా నేను దృఢం చేసుకున్నానో, అవి లేనివి అనేటువంటి భావనలో ఉన్నానో ఆ భావననే నీకు తెలియజేస్తూ ఉన్నాను శిష్య. అలాంటి వాటిని నీకు ఎరిగించాను. వీటితోనే జగమైంది శిష్య. ఈ ముజ్జగములు వీటితోనే అయ్యింది శిష్య. కావున మనం నేటితో ఎరుక లక్షణాన్ని అరవై నాలుగవ కందార్థం ద్వారా ముగించుకున్నాం. ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే ఎరుక లక్షణం నామ చతుర్థోధ్యాయః. జై గురుదేవా.